హలో అందరికీ, మీకు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగం కావాలా? అయితే మీకు ఒక good news. Telangana Government Medical College, Rajanna సిరిసిల్లలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదలైంది. పూర్తి వివరాలు చూద్దాం. ఉద్యోగ వివరాలు. Post: Civil Assistant Surgeon, MBBS. డిపార్ట్మెంట్లు: ఐసీయూ, బ్లడ్ బ్యాంక్. ఖాళీలు మూడు పోస్టులు. జీతం 52,000. కాంట్రాక్ట్ వ్యవధి ఒక సంవత్సరం, అవసరం మేరకు పొడిగించవచ్చును. MBBS పూర్తి చేసిన వాళ్లకు ఇది మంచి అవకాశం. అర్హులైన అభ్యర్థులు ఈ అవకాశాన్ని కోల్పోకండి. ఇంటర్వ్యూ వివరాలు. తేదీ: మార్చి 9, 2025. సమయం: ఉదయం 09:00 గంటలు. వేదిక: Conference hall, collector office, Rajanna Sircilla. ఇంటర్వ్యూకి రాత పరీక్ష అవసరం లేదు. మెరిట్, అనుభవం, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక జరుగుతుంది. అర్హతలు. అర్హత: గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి MBBS. రిజిస్ట్రేషన్ తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్లో తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి. వయస్సు 65 ఏళ్ల లోపు, మార్చి 31, 2024 నాటికి. ఇంటర్వ్యూకు తీసుకురావలసిన డాక్యుమెంట్స్. భర్తీ చేసిన application form, application form description నుంచి డౌన్లోడ్ చేసుకోగలరు. ఆధార్, పాన్ కార్డు, జన్మ తేదీ ధృవీకరణ పత్రం, MBBS డిగ్రీ, ఇతర సర్టిఫికేట్లు, మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్, అనుభవ సర్టిఫికేట్. అన్ని డాక్యుమెంట్స్ అసలు రెండు ఫోటోకాపీలు తీసుకురావాలి. ముఖ్యమైన విషయాలు. కాంట్రాక్ట్ బేస్ జాబ్, శాశ్వత నియామకం కాదు. ఇంతకు ముందు ఉద్యోగం ఉంటే రిలీవింగ్ లెటర్ తప్పనిసరి. 95% లోకల్ రిజర్వేషన్ వర్తిస్తుంది, తెలంగాణ ప్రభుత్వ నిబంధనల ప్రకారం. ఇవే తెలంగాణ మెడికల్ కాలేజ్ ఉద్యోగ నోటిఫికేషన్ 2025 వివరాలు. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఉద్యోగ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మళ్ళీ కలుద్దాం.